Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మనకైతే రైతు బంధు అలాగే రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ఈ రోజున మనం చూసుకుంటే మనకైతే మంగళవారం ఇరవై ఒకటో తారీఖు జనవరి నెల అండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా తొలి విడతల విడుదల చేస్తున్నట్టు మనకి ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. కాకపోతే ఎంతమందికి ఏ రోజున డబ్బులు అయితే వస్తుందని చాలామంది రైతన్నలు అయితే తెలియదు, చాలామంది మనకైతే అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజున ఈ వీడియోలో అయితే మీరైతే తెలుసుకోవచ్చు మీకు రావాల్సిన డబ్బులు అనేది మీ ఖాతాలో ఏ రోజున పడుతుంది. అలాగే ఈసారి మన తెలంగాణలో ఉన్న మెయిన్ రైతులతో పాటు కౌలు రైతులు కూడా ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉందా లేదా అని వాళ్ళు కూడా ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న వారికి గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మొత్తంగా మీరు వీడియో మాత్రం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా మీరు వెంటనే పొందవచ్చండి. ఓకేనా? సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ పంట పెట్టుబడి సాయం కింద జూన్లో రావాల్సి అయితే ఉంది. ఇప్పుడు యాసంగి పంట కూడా మనకైతే జనవరి నెలలో అయితే విడుదల అవ్వాలండి, జనవరి నెల అలాగే ఫిబ్రవరి మొదటి వారంలో. కానీ ఇప్పుడు దాకా దాని గురించి ఎలాంటి అప్డేట్ లేదని ఇప్పటికే మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే మాట్లాడుకుంటున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకి ఈ రోజున సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే మనకి వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకి ఈరోజు ఖమ్మం మీటింగ్లో చెప్పడం అయితే జరిగిందండి. సో రైతు సమావేశంలో మనకైతే ఈరోజు చెప్పారు కాబట్టి మనకి డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగా పదిహేను వేల రూపాయలు కాకుండా పన్నెండు వేల ఐదు రూపాయలు అయితే ఇస్తుంది. ఆర్థికంగా మన రాష్ట్రం అనేది వెనుకబడి అయితే ఉందట. సో గత ప్రభుత్వం చాలా వరకు అయితే అప్పులైతే చేసిందని మనకైతే ఆర్థికంగా ఇప్పుడైతే చాలా ఇబ్బందులు అయితే ఉన్నామని ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే అన్నారో సో వాళ్ళైతే మనకైతే అనడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఆ పన్నెండు వేల రూపాయలన్నా ఇస్తారంటే ప్రజెంట్గా దాని గురించి మనకైతే ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మన రైతు భరోసా పథకం అనేది ప్రారంభిస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే తొలి విడతగా రైతు భరోసా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో మిగతా రైతన్నలకు వచ్చేసి మనకైతే ఫిబ్రవరి మొదటి వారంలో అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా పన్నెండు వేల రూపాయలు అయితే ఇస్తారంటే మనకి ఇచ్చే వరకు కొంచెం డౌట్ అయితే ఉండవచ్చు. సో ఒక్కసారి మీకు కొంతమంది రైతులకు పడ్డ తర్వాత వాళ్ళు కూడా అదే విధంగా మనకి పన్నెండు వేల రూపాయలు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు మనకి ఇరవై ఆరో తారీఖు తర్వాత డబ్బులు వచ్చిన తర్వాత వెంటనే మీరు వీడియో కింద వచ్చి కామెంట్ అయితే చేస్తే మన తోటి రైతన్నలు కూడా చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.